హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. మన ఏపీ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ప్రతి ఒక్క రైతుకు కూడా డబ్బులు అనేది విడుదల చేస్తామని అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు, అలాగే సన్నకారు చిన్నకారు రైతులకు ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈసారి అయితే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి నవంబర్కి. ఇప్పటికే మీరు ఎవరైతే అన్నదాత సుఖీభవ డబ్బులు అప్లై చేసుకోలేదో, లేదా ఇప్పటి వరకు మీరు రైతు భరోసా లేదా పిఎం కిసాన్ డబ్బులు వచ్చే వారికి డైరెక్ట్గా అన్నదాత సంబంధించి డబ్బులు వేయబోతున్నారు. అయితే ఈసారి మనకు అన్నదాతకు సంబంధించి డబ్బులు ఎంత వేయబోతున్నారు, అలాగే ఎవరి ఖాతాలో వేయబోతున్నారు, దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్లు మీరు పొందాలనుకుంటే మన ఛానల్ ద్వారా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా డబ్బులు విడుదల చేసే ఉద్దేశంతో ఏపీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ స్కీమ్కు సంబంధించి ఈ డబ్బులు అనేది విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఒక్క రైతుకు ఇరవై వేల రూపాయల సంవత్సరానికి అందించబడుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధము అయ్యిందండి. ఈ ఇరవై వేలు ఇచ్చేటటువంటి ఇరవై వేలు ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేది ఆరు వేల రూపాయలు, అలాగే పద్నాలుగు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇవ్వబోతున్నారండి. ఈసారి ఏంటి అంటే రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది అయితే పంపిణీ చేయబోతుందండి. ఏదైతే మనకు కౌలు రైతులు ఇచ్చేటటువంటి అన్నదాత సుఖీభవ మాత్రమే కౌలు రైతులకు వస్తుంది. ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే కౌలు రైతులకు రాదండి. ఈ కౌలు రైతులు కూడా పద్నాలుగు వేల రూపాయలు వస్తే సొంతంగా పొలాలు చేసే వారికైతే మీరు ఏ పొలాలు చేసుకుంటారో ఆ పొలాలు చేసుకునే వారికి ఖచ్చితంగా డబ్బులు అనేది విడుదల చేస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందండి. మీకు ఇరవై వేల రూపాయలు అయితే మీ బ్యాంక్ ఖాతాలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా వేయబోతున్నారు. అయితే దీనికి మీరు ఇప్పటి వరకు ఎక్కడ కూడా అప్లై చేసుకోకుంటే మీ ఈ దగ్గర ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రం లేదా మీకు సంబంధించినటువంటి సచివాలయాల్లో కూడా వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు ఎవరైతే అగ్రికల్చర్ ఆఫీసర్ ఉందో అక్కడికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు సంబంధించి స్టేట్మెంట్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఏంటి అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి అన్నదాత సుఖీభవకు మొదటి విడత లేదా రెండో విడత డబ్బులు కూడా పడని వారు ఉంటే వారు కూడా వెళ్ళి ఈ స్టేట్మెంట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు అని అయితే పిఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందండి. పిఎం డబ్బులకు అనేది ఇప్పటి వరకు మన కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం అయితే దశలుగా వారి వేయబోతున్నారండి. రీసెంట్గా మనకు ఇరవయో విడత పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేశారు. ఎవరికైతే ఈ పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు పడదు పడిందో పడలేదో అటువంటి వారు కూడా చెక్ చేసుకోవచ్చండి. మీ అకౌంట్లో పడుతుందని అయితే డబ్బులు చెప్పడం అయితే జరిగిందండి. ఈ వీరు రైతులందరూ కూడా ఆధార్ కార్డుకు ఈ బ్యాంక్కి బుక్కు ఈకేవైసీ లింక్ అయ్యి ఉన్నట్లయితే కనుక నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అవుతాయని అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే ఏమాత్రం లేట్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాము.